Hi friends, welcome back to my channel. ప్రతిరోజు karthika deepam serial టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే karthika deepam సీరియల్లో అసలు సుమిత్ర ఆరోగ్యం క్షీణించడానికి కారణం జ్యోత్స్న స్లో పాయిజన్ ఇవ్వడమే అని అసలు నిజం తెలుసుకొని కార్తీక్ షాకింగ్ నిర్ణయం అయితే తీసుకుంటాడు. మరి అసలు ఏం జరిగింది? అసలు సుమిత్ర ఆరోగ్యం క్షీణించడానికి నిజంగా సుమిత్ర ఆరోగ్యం క్షీణించడానికి జ్యోత్స్న చేసిన ప్లానే సక్సెస్ అయిందా? మరి సుమిత్రని జ్యోత్స్న బారి నుంచి ఎలా కాపాడబోతున్నాడు అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే karthika deepam సీరియల్లో అసలు సుమిత్ర ఆరోగ్యం రోజు రోజుకి క్షీణించిపోతూ ఉంటుంది. తను కళ్ళు తిరిగి పడిపోతూ ఉండడం, అస్తమానం నీరసంగా ఉండడం చూసి అసలు తన తల్లికి ఏమైందో అనుకుని దీప చాలా కంగారు పడుతుంది. నాకు చాలా భయంగా ఉంది బావా, అమ్మ ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తున్నట్టు అనిపిస్తుంది, తను చాలా నీరసంగా కనిపిస్తుంది, అసలు ఏమైందో తెలియట్లేదు, అమ్మ ఇదివరకట్లాగా ఉత్సాహంగా లేదు అనగానే అందులో ఏముంది, జ్యోత్స్నకి పెళ్లి సంబంధాలు కుదరట్లేదు కదా, అందుకోసమే బెంగ పెట్టుకున్నట్టుంది అత్త. ఏం కాదులే దీప, నువ్వేం టెన్షన్ పడకు, అత్తకు ఒకసారి చెకప్ చేపిస్తే సరిపోతుందిలే అనగానే, లేదు బావా, ఇదేదో నార్మల్ చెకప్తో సరిపోయేటట్టు నాకు అనిపించట్లేదు, మొన్న డాక్టర్ గారు కూడా అన్నారు అనగానే, నువ్వేం టెన్షన్ పడకు, మీ అమ్మ గురించి నువ్వేం ఆలోచించాల్సిన అవసరం లేదు, తన గురించిన బాధ్యత నాకు కూడా ఉంటుంది కదా, నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి కార్తిక్ అయితే వెంటనే సుమిత్రని టెస్ట్ కోసం తీసుకెళ్దామని అనుకుంటాడు. అయితే సుమిత్ర మాత్రం ససేమిరా, నాకేమైందిరా, నేను బాగానే ఉన్నాను, నా గురించి మీరేం టెన్షన్ పడకండి, అయినా ఈ టైంలో చెకప్ అవసరము, ఈ టైంలో చెకప్ నాకు కాదురా అవసరం, నీ భార్యకి రెస్ట్ తీసుకోమని చెప్పు, అలాగే టెస్టులు కూడా చేపించు, అలాగే నాకేం ప్రాబ్లం లేదు, నేను బాగానే ఉన్నాను, కాస్త రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, ఏజ్ మీద పడుతుంది, పైగా జ్యోత్స్న టెన్షన్ ఎక్కువైంది కదా, అందుకోసం ఇదంతా అవుతుంది, కానీ నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పేసి అనగానే, సరే అత్త నీ ఇష్టం, కానీ ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకొని మాకు కూడా ఈ డౌట్ కన్ఫర్మ్, మాకు ఏ ప్రాబ్లం లేదని మేము కూడా కన్ఫర్మ్ చేసుకుంటాం కదా అత్త, మా కోసమైనా ఒకసారి రావచ్చు కదా అత్త అని కార్తిక్ సుమిత్రని బ్రతిమలాడుతూ ఉంటాడు. అయితే అదే టైంలో దశరథ కూడా వస్తాడు. అవును సుమిత్ర, నీకేదైనా అయితే నేను తట్టుకోలేను, అందుకోసం నువ్వు ఖచ్చితంగా అక్కడికి రావాలి, మా కోసమైనా హాస్పిటల్కి చెకప్కి రావాలి సుమిత్ర, నిన్న నువ్వు ఒక 10 నిమిషాలు తట్టినా కూడా లేవకపోయేసరికి నేను ఎంత భయపడ్డానో తెలుసా, పొరపాటున నీకేమైనా అయితే నిజంగా నేను తట్టుకోలేను సుమిత్ర అంటూ అనగానే తను తన భర్త పడుతున్న బాధని చూడలేక, అలాగేనండి వచ్చేస్తాను, మీకోసం నేను హాస్పిటల్లో చెకప్కి వస్తాను, కానీ నాకేం లేదండి అని చెప్తుంది సుమిత్ర. అదే విషయం డాక్టర్ చెప్తే మేము కూడా కంగారు పడకుండా హ్యాపీగా ఉంటాం కదా, ఏదైనా నీరసంగా ఉంటే దానికి తగ్గ టాబ్లెట్స్ అవి ఇస్తారు కదా అని అనగానే, సరే పదండి వెళ్దాం అనగానే, ఇప్పుడు హ్యాపీనా దీప అంటూ దీపకి చెప్పేసి, బావా నేను కూడా వస్తాను బావా, నాకెందుకో కంగారుగా ఉంది, డాక్టర్ ఏం చెప్తారో అని భయంగా ఉంది అనగానే, ఎందుకు దీప నేనున్నాను కదా నేను చూసుకుంటాను అనగానే, లేదు బావా నేను కూడా వస్తాను, అమ్మకి ఏమైందో ఎలా ఉందో తెలుసుకోవడానికి నేను కూడా వస్తాను బావా అని చెప్పేసి దీప అయితే అనగానే, సరే పద వెళ్దామని చెప్పేసి, అలాగే నీకు కూడా టెస్ట్ చేయించాలి కదా, అందరం వెళ్ళి తెలుసుకుందాం, డాక్టర్ని కలుద్దామని చెప్పేసి అనగానే, నువ్వెందుకు దీప, నేను బాగానే ఉన్నాను, అయినా నాకు తోడు ఇంతమంది అవసరం లేదు కదా అనగానే, సరే. కార్తిక్తో డాక్టరు చెకప్ చేసిన తర్వాత అత్తకి ఈ మధ్య నీరసంగా ఉంటుంది కదా, మీరు కూడా ఆ రోజు చెప్పారు కదా డాక్టర్, ఏదైనా ప్రాబ్లమా అని అడగగానే, నేను కొన్ని టెస్టులు రాశాను కార్తిక్, కానీ ఆ విషయం గురించి తర్వాత నేను మాట్లాడతాను, ముందైతే తనని ఇంటికి తీసుకువెళ్ళండి, తనకి ఇప్పుడు పర్వాలేదు బాగానే ఉంది, కానీ రెస్ట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్, అలాగే తన టెస్ట్కి సంబంధించిన రిపోర్ట్స్ ఈవినింగ్ వస్తాయి, ఆ రిపోర్ట్స్ తీసుకొని నువ్వు వెంటనే వచ్చేసేయ్ అని చెప్పేసి అంటుంది. ఇక తర్వాత ఏం చేయాలో అర్థం కాక డాక్టర్ ఏదో నిజం దాస్తుంది అని చెప్పేసి కార్తిక్ అయితే అనుమానం వస్తుంది. ఇక కార్తిక్ వచ్చిన అనుమానం తీర్చుకోవడానికి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వాళ్ళ మామయ్యని వాళ్ళ అత్తని దీపను కూడా పంపించాలి అనుకుంటాడు. కానీ దీపక్ కూడా వాళ్ళ అమ్మ విషయంలో డాక్టర్ ఏదో నిజం దాస్తున్నారన్న విషయం తెలిసి ఆ దాని గురించే అసలు చాలా టెన్షన్ పడుతుంది. దీపను ఇంటికి వెళ్ళిపోమన్నా కూడా తను వెళ్ళిపోకుండా, లేదు బావా నువ్వు డాక్టర్ దగ్గర ఏదో మాట్లాడడానికి డాక్టర్ చెప్పిన పద్ధతిని చూస్తుంటే నాకేదో కంగారుగా ఉంది, అమ్మకి ఏదో అయిందేమో అని నాకు చాలా భయంగా ఉంది బావా, నేను ఆ డాక్టర్ చెప్పేది వినేదాకా నేను ఇక్కడ నుంచి వెళ్ళను అని చెప్పేసి దీప అయితే మొండి పట్టు పడుతుంది. ఇక దాంతో దశరథ సుమిత్రని తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాడు. మామయ్య నేను రిపోర్ట్స్ రాగానే తీసుకొని వస్తాను, దీప కూడా నాకు తోడుంటుంది, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి దశరథని సుమిత్రని పంపించేస్తాడు. ఆ తర్వాత దీప గురించి ఆలోచిస్తాడు. అసలు అత్త గురించి ఏం దాస్తుంది డాక్టర్, ఇప్పుడు ఒకవేళ దాని గురించి ఏదైనా బయటపడితే దీప బాధపడుతుందేమో, ఇంటికి వెళ్ళిపోమంటే తనేమో వెళ్ళిపోవట్లేదు అని చెప్పేసి కార్తీక్ అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఇద్దరు కలిసి హాస్పిటల్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ టెస్ట్ రిపోర్ట్స్ చూసిన తర్వాత ఒక్కసారిగా డాక్టర్ చెప్పింది విని చాలా షాక్ అయిపోతాడు కార్తీక్. కార్తీక్ ఈ విషయాన్ని మీకు ఎలా చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు, కానీ ఒకటి మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. ఏంటి అంటే మీ అత్తకి బాడీలో స్లో పాయిజన్ అయితే ఇంజెక్ట్ చేస్తున్నారు. గత సంవత్సరం నుంచి ఆ స్లో పాయిజన్ ఇంజెక్ట్ చేయడం వల్ల తన బాడీ మొత్తం కూడా పార్ట్స్ అన్ని చాలా డ్యామేజ్ అయ్యాయి. తను మ్యాక్సిమం తను ఇంకా కోలుకునే అవకాశం అయితే చాలా తక్కువ, ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. కాబట్టి తనను ఉన్నన్ని రోజులు జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే డాక్టర్ మరి దీనికి విరుగుడు అనేది ఏది లేదా అనగానే, అది దానికోసం కొన్ని ట్రీట్మెంట్స్ అయితే ఉన్నాయి, బట్ అవి 100% రిజల్ట్ని ఇస్తాయని అయితే చెప్పలేము.
మనకు నెక్స్ట్ వీక్ డాక్టర్ ఫారెన్ నుంచి వస్తున్నారు కాబట్టి ఆ డాక్టర్ని కన్సల్ట్ అవుతే మనకి కాదు. మరి నేను చెప్పేది, మరి డాక్టర్ వస్తారు అని చెప్పావు కదా, మరి ఫారెన్లో వచ్చిన తర్వాత ఏం చేస్తారు? ఆ ట్రీట్మెంట్కి మీరు గ్యారంటీ ఏదైనా ఇవ్వగలరా అంటే గ్యారంటీ అయితే లేదు కార్తిక్, కానీ తనని జాగ్రత్తగా చూసుకోవడం అయితే ఇంపార్టెంట్. ఒక్క విషయంలో మాత్రం అది ఏదో చాలా స్ట్రాంగ్గా చేస్తున్నారు కాబట్టి మీరు కొంచెం తనని అలాంటి సిచ్యువేషన్ నుంచి జాగ్రత్తగా కాపాడుకుంటే తననైతే కాపాడుకోవచ్చు అని చెప్పేసి అనగానే ఇక ప్రతిరోజు జ్యోత్స్న వాళ్ళ తను తాగే పాలల్లో ఏదో కలపడం అబ్జర్వ్ చేస్తాడు కార్తిక్. అయితే దీప, నువ్వు ఈ రోజు నుంచి ఇక్కడే ఉండాలి, తను అంత జాగ్రత్తగా అతను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దీప జ్యోత్స్నే ఇదేదో చేస్తుందని నాకు చాలా గట్టిగానే అనిపిస్తుంది. జ్యోత్స్న కావాలని ఇదంతా చేస్తుంది కదా, ఒక్కసారి మనము జ్యోత్స్నకి బాగా గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి. అసలు అత్త బాడీలో ఇలాంటి డ్రగ్ ఒకటి ఇంజెక్ట్ అయిందని తెలిస్తే ఇంట్లో వాళ్ళంతా చాలా కంగారు పడతారు, అత్తకి ఏం జరుగుతుందో అని చాలా టెన్షన్ పడతారు కదా. నువ్వు దీని గురించి ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పకు, కానీ ఆ డ్రగ్ని మనము తొలగించడానికి మ్యాక్సిమం ట్రీట్మెంట్ అయితే చేపిద్దాం, ఏదో చిన్న ట్రీట్మెంట్ అని చెప్దాం, కానీ మామయ్యకి ఇదంతా చెప్తే చాలా టెన్షన్ పడతారు అని చెప్పేసి అనగానే ఇక జ్యోత్స్నకి బాగా గట్టిగా దిమ్మ తిరిగే వార్నింగ్ అయితే ఇచ్చేస్తాడు కార్తిక్. ఇక జ్యోత్స్న వల్లే ఇదంతా జరిగిందని తెలిసి చాలా షాకింగ్ నిర్ణయం అయితే తీసుకుంటాడు. ఇంకా ఆలస్యం చేస్తే సుమిత్ర గురించి ఇంకా ఏదేదో చేసేస్తుంది, ఇంట్లో వాళ్ళకి ప్రతి ఒక్కరికి ప్రాణానికి ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి జ్యోత్స్న విషయంలో చాలా ఫైనల్ డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి కార్తిక్ అయితే జ్యోత్స్నకి వెంటనే పెళ్లి చేయాలని అసలు తన ఫ్రెండ్ని కూడా తీసుకొని వచ్చేస్తాడు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి కార్తిక్ తెచ్చిన సంబంధాన్ని అసలు ఒప్పుకుంటారా శివనారాయణ? మరి ఏం చేయబోతున్నాడు శివనారాయణ? జ్యోత్స్నకి పెళ్లి చేసి పంపించబోతున్నాడా లేదా అనేది తెలియాలంటే ఈ వీడియోని తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.